మన మేస్రం వంశులు వారేవైతే ట్రెడిషన్స్ ఉన్నాయో, వారేవైతే సాంప్రదాయాలు ఉన్నాయో, వారేవైతే ప్రథలు ఉన్నాయో, గత 3-4 నుంచి చాలా దగ్గరే ఉండి చూస్తున్నాము. చాలా సంతోషం. ఎందుకంటే ఇది భారతదేశంలో రెండవ అతి ఎత్తున పెద్ద జాతర ఉంది. దీనికి మన మొత్తం భారతదేశంలో ఈ చరిత్ర కూడా తెలిసి ఉంది, ఇంకా కూడా తెలవాలి. మనం దానికి జాతర సంబంధించిన ఏర్పాట్లు కానీ, నిన్న సాయంత్రం ఒక కల్చరల్ ప్రోగ్రామ్ కానీ, దాంట్లో కూడా ఆదివాసీ కల్చరల్ కానీ, ఆదివాసీ నృత్యం కానీ అన్నీ కూడా చూపించడం జరిగింది. దీంతో జనాల మధ్యలో కూడా ఇంకా ఎక్కువ అవగాహన వచ్చి ఈ జాతర సంబంధించిన మనం చిన్న చిన్న వీడియోస్ కూడా తయారు చేసి అన్ని గ్రూప్స్లో కూడా సర్క్యులేట్ చేయడం జరుగుతుంది. సో that భారతదేశంలో అందరికీ ఈ జాతర మహత్వం ఏముంది, మేస్రం సంప్రదాయం ఏమున్నాయో, మేస్రం ప్రథలు ఏమున్నాయో వారందరికీ కూడా తెలవాలి. దానికి సంబంధించిన అధికారులు కూడా అందరూ కూడా కృషి చేస్తున్నారు. మీ అందరికీ కూడా తెలియజేస్తూ, ఇంత మంచి పెద్ద ఎత్తున జాతర సంబంధించిన, ఈరోజు దర్బార్ సంబంధించిన అన్ని ఏర్పాట్లు చేసినందుకు ఇక్కడ మన అధికారులు కానీ, తర్వాత కమిటీ మెంబర్స్ కానీ, ప్రజలు కానీ, ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా కానీ వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈ రోజు మీరు ఏవైతే అర్జీలు ఇస్తున్నారో ఆ అర్జీని కూడా తప్పకుండా కరెక్ట్గా పరిష్కారం కూడా అవుతాయి. మీకే తిరిగి యాక్షన్ టేకన్ రిపోర్ట్ కూడా వస్తాయి. మీ అందరికీ కూడా తెలియజేస్తూ, నాకు అవకాశం ఇచ్చినందుకు అందరికీ కూడా మళ్ళీ ఒకసారి నాగోబా జాతర శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.